హాయ్ ఫ్రెండ్స్, ఈ blouse చూసారు కదా, ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కటింగ్ అండి. ఫిట్టింగ్ చాలా బాగుంటుంది. అలానే బ్యాక్ వచ్చేసి బోట్ నెక్లో ఈ షేప్ అయితే ఇచ్చాను. ఇది మనకి బ్యాక్ ఓపెన్ వస్తుంది. దీని కటింగ్ ఆల్రెడీ పోస్ట్ చేశాను, చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే చెక్ చేయండి, అండ్ స్క్రీన్లో కూడా ఇస్తాను. వీడియోలో వచ్చేసి స్టిచ్చింగ్ చూద్దాం. స్టిచ్చింగ్ కూడా చూడండి, మనకి ఇది ట్రాన్స్పరెంట్ క్లాత్ కదా, ఇలాంటి క్లాత్లు వచ్చినప్పుడు పైపింగ్ ఎలా చేసుకోవాలి, ఇది కూడా థ్రెడ్ పైపింగ్, కార్నర్స్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చేలాగా లోపల మొత్తం లోడింగ్ పద్ధతిలో ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది రోజు వీడియోలో చూద్దాం. కిందన కూడా నడానికి కట్ వర్క్ అనేది వచ్చింది చూసారు కదా. స్టిచ్చింగ్ ఎలా చేయాలో చూడండి. ఇక్కడ లైనింగ్ తీసుకున్నాం కదా, మెయిన్ పీస్ పైన పెట్టుకునేటప్పుడు ఈ కట్ వర్క్ కరెక్ట్గా ఉందా లేదా, అలానే వర్క్ కూడా మిడిల్కి వచ్చిందా లేదా చూసుకోవాలి. మనము బ్యాక్ ఓపెన్ అయినా నార్మల్ ఫ్రంట్ ఓపెన్ అయినా సరే వర్క్ అనేది కరెక్ట్గా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుని కిందన కట్ వర్క్కి డిజైన్కి కరెక్ట్గా ఉండేలాగా లైనింగ్ని ఎలా పెట్టుకోండి. నేను మంచి వైపు అనేది లైనింగ్ పెడతాను చూడండి, పై వైపున మంచి వైపు పెట్టుకొని వర్క్ పైన ఇలా లైనింగ్ పెట్టుకోవాలి. ఎందుకంటే మనం స్టిచ్ చేసి రివర్స్ చేస్తాం కాబట్టి ఇలా మంచి వైపు అనేది పెట్టేసుకోండి. కింద నుంచి మనకు కనిపిస్తుంది చూసారు కదా, కదలకుండా పిన్స్ పెట్టేసుకుంటే ఎలాంటి క్లాత్ అయినా స్టిచ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. కట్ వర్క్ అనేది ఇప్పుడు చివరి నుంచి కుట్టుకుంటూ రావాలి. ఇక్కడ పాదం ఖర్చు ఉండేలాగా చూసుకోండి, లైనింగ్ అనేది కిందన అలా చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. కట్ వర్క్ చివరిని స్టిచ్ పడేలాగా చూసుకోండి. ఇలా చివరినే కుట్టుకుంటూ వెళ్ళండి, ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. మనకి మూలలు తిరిగే దగ్గర నీడిల్ అనేది దింపుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. అర్థమైంది కదా. ఇలా నిదానంగా స్టిచ్ వేసుకోండి. ఒకవేళ మీకు పూసల వర్క్ అలాంటివి వచ్చినప్పుడు ఇలా సింగిల్ పాదం యూస్ చేయండి, లేదంటే నార్మల్ పాదంతో కూడా స్టిచ్ చేసేసుకోవచ్చు. థ్రెడ్ వర్క్ కాబట్టి నార్మల్ పాదంతో కూడా స్టిచ్ చేసుకోవచ్చు. నేనైతే సింగిల్ పాదం ఉంది కాబట్టి ఇలా సింగిల్ పాదంతో స్టిచ్ చేస్తున్నాను. ఇలా కట్ వర్క్ చివరిన స్టిచ్ చేసుకుంటూ వెళ్ళండి. మనకి ఎలాంటి కట్ వర్క్ వచ్చినా కూడా చాలా నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. నిదానంగా స్టిచ్ చేసుకుంటూ వెళ్తే ఇలా ఒకేసారి రెండింటికి కూడా స్టిచ్ పడేలాగా మనము ముందే కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని పిన్స్ పెట్టుకున్నారంటే ఒకేసారి అయిపోతుంది మనకి వర్క్ అనేది. చూసారు కదా, చివరి వరకు కూడా ఇదే విధంగా నీట్గా స్టిచ్ చేసుకోండి. మూలలు అనేది కంపల్సరీ నీడిల్ అనేది ఇలా దింపుకుంటూ నిదానంగా స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే మనకి కట్ వర్క్ ఎంత చిన్నగా ఉన్నా పెద్దగా ఉన్నా ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న పీస్ అనేది ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుని మనం చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చుకోవాలి. అప్పుడే ఫినిషింగ్ నీట్గా తిరుగుతుంది. మనం మూలలు అనేది దింపాం కదా నీడిలు, అక్కడ కరెక్ట్గా మనం వేసిన కుట్టు కట్ అవ్వకుండా నేను చూపిస్తున్నట్టు చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చుకోండి రౌండ్ తిరిగే దగ్గర. ఇలా రివర్స్ చేసేసుకుంటే మనకి చూడండి వర్క్ అనేది ఎలా వచ్చిందో. ఇప్పుడు పైనుంచి స్టిచ్ వేసుకోండి. చాలా ఈజీగా ఉంటుందండి. కొత్త వారు కూడా ట్రై చేయొచ్చు. ఇలాంటి వర్క్లు వచ్చినప్పుడు చాలామంది నార్మల్గా స్టిచ్ చేసేస్తారు. ఇలా నడానికి వచ్చినప్పుడు కూడా కట్ వర్క్ స్టిచ్ చేయండి, చాలా బాగుంటుంది ఫినిషింగ్ అనేది. చూసారు కదా, ఇలా వచ్చింది. ఇప్పుడు మనం చుట్టూ పాదం ఖర్చు ఉండేలాగా మెయిన్ పీస్ని లైనింగ్ని జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకునేటప్పుడు కూడా షోల్డర్స్ అనేది కరెక్ట్గా ఉన్నాయా లేదా అంతా కూడా నీట్గా చూసుకుని పిన్స్ పెట్టుకుని స్టిచ్ చేసుకోండి. చూసారు కదా, చుట్టూ పాదం ఖర్చు ఉండేలాగా నేను జాయింట్ చేసి పెట్టేసుకున్నాను. దీనివల్ల మనకి వర్క్ అనేది రెండింటికి ఈక్వల్గా వస్తుంది. ఫస్ట్ మనం చెక్ చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు చుట్టూ ఎక్స్ట్రా ఉన్న పీస్ అనేది కట్ చేసుకొని మనము టక్స్ ఇచ్చిన ప్రతి చోట చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చుకోండి. మనం ఖర్చుల దగ్గర కట్టించుకున్నాం కదా, ఇక్కడ ఇలా టక్స్ ఇచ్చేసుకోవాలి. ఇలా రెండు కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం డాట్ వేసుకుంటాము.
ఇప్పుడు డాట్ ఎలా వేసుకోవాలో కూడా చూడండి. ఫస్ట్ ఇలా కరెక్ట్గా వచ్చినాయో లేదో చూసుకోండి. ఈ తర్వాత మనం డాట్ అనేది వేసుకోవాలి. డాట్ మార్కింగ్ ఆల్రెడీ మనం కటింగ్లోనే ఇలా రన్నర్తో పెట్టుకోవడం వల్ల స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. చూడండి, మార్కింగ్ క్లియర్గా కనిపిస్తుంది ఎక్కడి వరకు వేయాలి అనేది. మీరు కటింగ్ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఇలా దాని ప్రకారం వేసేసుకోండి. మీరు ఒకవేళ నార్మల్గా వేస్తున్నారనుకోండి, ఫస్ట్ డాట్ వేసుకుని ఆ తర్వాత కిందన పైపింగ్ చేసుకోండి. ఇక్కడ మనం కట్ వర్క్ కాబట్టి ముందే రివర్స్ చేసేసాము, ఇప్పుడు డాట్ వేసుకుంటున్నాం. లేదంటే ఫస్ట్ డాట్ వేసుకుని ఆ తర్వాత పైపింగ్ చేసుకోవాలి. మన వీడియోస్ చూస్తే మీకే అర్థమవుతుంది. అలా వేసుకోవడం వల్ల మనకి బొటిక్ లెవెల్లో ఉంటుంది ఫినిషింగ్ అనేది కిందన. చాలామంది నడానికి బెల్ట్ వేసాక డాట్ వేస్తారు, అలా కాకుండా ముందు డాట్ వేసి పైపింగ్ చేసుకోండి, బాగుంటుంది. ఇక్కడ హుక్స్ పట్టి కాజా పట్టి కోసం ఇలాగా నేనైతే పీసులు తీసుకున్నాను. మనము తాళ్ళు పట్టి వేస్తాం కదా కాజా పట్టి, దానికోసం అయితే ఇలాగ 2.5 వెడల్పు ఉండేలాగా క్లాత్ తీసుకోండి. స్ట్రైట్ పీస్ తీసుకోవాలి. నేను ఇక్కడ లైనింగ్ కూడా తీసుకున్నాను, ఎందుకంటే మనకి ఇది పల్చగా ఉంది కదా క్లాత్, అందుకోసం. దీన్ని ఇలా కిందన పెట్టేసుకుని ఫోల్డ్ చేసుకోండి. ఇలా మెయిన్ పీస్ రివర్స్లో పెట్టుకుని దానిపైన ఇలాగా మంచి వైపు అనేది కిందకు ఉండేలా చూసుకుని పెట్టుకోవాలి. అర్థమైంది కదా మీకు, వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా. అలా పెట్టుకొని పాదం ఖర్చు ఉండేలాగా చివరి వరకు స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు దీన్ని ఇలా పైకి తీసుకొని ఇక్కడ కిందన ఫోల్డింగ్ చేసాం కదా, ఆ ఫోల్డింగ్ కరెక్ట్గా వచ్చేలా చూసుకోండి. మళ్ళీ కిందకి అయిందంటే మీకు ఎక్కువైపోతుంది. ఇలా కరెక్ట్గా పట్టుకుని ఒక ఫోల్డింగ్ హాఫ్ ఇంచ్ చేసుకొని మళ్ళీ దీనిపైకి వచ్చేలాగా మనం స్టిచ్ వేసాం కదా దానిపైకే వచ్చేలాగా ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని స్టిచ్ అనేది స్టార్ట్ చేసుకోండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసుకోవాలి. మళ్ళీ కార్నర్కి వచ్చిన తర్వాత నీడిల్ అనేది కిందకు దింపుకొని మళ్ళీ మనం వేసిన స్టిచ్ పైకి వచ్చేలా ఫోల్డింగ్ చేసుకొని పెట్టుకోండి. కరెక్ట్గా చివరే స్టిచ్ పడాలి. మనం వేసిన స్టిచ్ అనేది కింద ఉంటుంది కదా, దానిపైన వచ్చేలాగా ఇలా స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇటు సైడ్కి పాదం ఖర్చు గ్యాప్లో ఇంకొక స్టిచ్ వేసుకోండి. ఎందుకంటే మనం ఈ మిడిల్లో కాజాలు అనేది వేసుకుంటాం, తాళ్ళు వేసుకోవడానికి కరెక్ట్గా ఉంటుంది, చూడడానికి కూడా లుక్ బాగుంటుంది. చూసారు కదా, ఇలా కట్ చేసుకోండి. మనకి ఇలా చాలా నీట్గా అయితే రెడీ అయిపోతుంది కాజా పట్టి అనేది. ఇంతేనండి. ఇప్పుడు తాళ్ళు పట్టి అయిపోయింది కదా, హుక్స్ పట్టి ఎలా వేసుకోవాలో చూద్దాం. దీనికి నేను 1.25 1.5 వెడల్పు ఉండేలా స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. మెయిన్ పీస్ వైపే ఇలా పెట్టేసుకొని ఇలా కిందన ఫోల్డ్ చేసుకొని పావు ఇంచు ఫోల్డ్ చేసుకుని పాదం ఖర్చు ఉండేలాగా చివరి వరకు స్టిచ్ వేసేసుకోవాలి. ఈ హుక్స్ పట్టి కాజా పట్టి ఒక్కొక్కరు ఒక్కొక్కలా వేస్తారండి, నేనైతే ఇలా వేస్తాను. ఇప్పుడు పైనుంచి ఇలా తీసుకొని పైన చివరి కుట్టుపడేలాగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి చివరి వరకు కూడా. ఈ చివరే పడాలి, మనం ఎక్స్ట్రా జాయింట్ చేసాం కదా ఆ క్లాత్ పైనే పడాలి స్టిచ్ అనేది. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఇటు సైడ్కి తిప్పుకొని దీని కింద ఫోల్డింగ్ కరెక్ట్గా ఉంది కదా అలా పెట్టేసుకొని మనం వేసిన స్టిచ్ పైకి ఒక ఫోల్డింగ్ చేసుకోవాలి. మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ అనేది ఇలా పైకి చేసేసుకోండి. దీనివల్ల మనం వేసిన కుట్టు చూడండి ఇక్కడ కనిపిస్తుంది, ఇలా ఉండాలి కంపల్సరీ. ఆ కుట్టు అనేది ఇలా లోపల సైడ్కి వచ్చేయాలి మనం ఫస్ట్ వేసిన కుట్టు. ఇప్పుడు ఇటు సైడ్కి ఇలా స్టిచ్ వేసుకుంటూ వచ్చేయండి. ఇలా ఫోల్డింగ్ అయితే కరెక్ట్గా వచ్చేలాగా చేసుకోవాలి, అప్పుడే నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది.
అర్థమైంది కదా? ఇలా హుక్స్ పట్టి కాజా పట్టి అయితే రెడీ అయిపోతాయి. కరెక్ట్గా వచ్చేలాగా మీరు దీని పైకి పెట్టుకున్న తర్వాత కట్ చేసుకోండి. నెక్ అనేది కరెక్ట్గా ఉందో లేదో చూసుకొని ఇలా చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకొని ఇప్పుడు కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఇంతే, చాలా ఈజీగా వస్తుందండి. చూసారు కదా, ఇలా కరెక్ట్గా వచ్చేస్తుంది. మీకు ఎక్కువ తక్కువ రాదు. కటింగ్ కరెక్ట్గా చేస్తే స్టిచ్చింగ్ కూడా ఇంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా జాయిన్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ నేనైతే మెయిన్ పీస్ని లైనింగ్ని ఇలాగా చుట్టూ పాదం ఖర్చు ఉండేలాగా స్టిచ్ చేసుకున్నాను. మీరు గమ్ముతో అయినా కూడా జాయిన్ చేసి పెట్టుకోవచ్చు. చూసారు కదా, ఇలా జాయిన్ చేసి పెట్టేసుకున్నాను. కరెక్ట్గా ఏ పార్ట్ వైపుకి ఆ పార్ట్ పెట్టుకోండి. ఇక్కడ మిడిల్ డాట్ కరెక్ట్గా ఉందా లేదా మనం టక్ ఇచ్చింది ఈ చెస్ట్ పాయింట్ అనేది ఇలా చెక్ చేసుకోండి ఒకసారి. క్లాత్ అనేది సరిపోయింది కదా. ఇప్పుడు మీకు ఎటు నుంచి కుదిరితే అటు నుంచి ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. హాఫ్ ఇంచే ఉండాలండి ఖర్చు అనేది. మీరు ఎక్కడ సాగదీయకూడదు, కింద క్లాత్ని కానీ పై క్లాత్ని కానీ. చూసారా, మనకి చెస్ట్ పాయింట్ అనేది కరెక్ట్గా వచ్చింది. టక్ ఇచ్చినాయి రెండు ఒకే చోటకు వచ్చినాయి. ఇలా ఇక్కడ నీడిల్ అనేది దింపుకుని మళ్ళీ ఇలా స్లోగా ఇలాగా కరెక్ట్గా పెట్టుకొని స్టిచ్ చేసుకోండి. ఖర్చు మాత్రం హాఫ్ ఇంచే ఉండాలి చివరి వరకు. మీరు దేన్ని కూడా సాగదీయకుండా నిదానంగా స్టిచ్ వేసుకుంటే మీకు రెండు కరెక్ట్గా వచ్చేస్తాయి. చూడండి, ఇలా చివరి వరకు స్టిచ్ వేసుకుని రఫ్ ఇచ్చేసుకోండి. దీన్ని డబల్ స్టిచ్ కూడా వేసుకోవాలి. చూసారు కదా, ఇలా వస్తుంది మనకి ప్రిన్సెస్ కటింగ్ అనేది. ఫిట్టింగ్ చాలా బాగుంటుందండి. ఈ చెస్ట్ పాయింట్ ఎలా మార్క్ చేసుకోవాలి, ఎంత వాళ్ళకి ఎంత పెట్టుకోవాలి అనేది క్లియర్గా కటింగ్ వీడియోలో చెప్పాను, చెక్ చేయండి. ఇప్పుడు ఇటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా హాఫ్ ఇంచ్ ఉండేలాగా మీకు ఎటు నుంచి కుదిరితే అటు నుంచి ఇలాగా సాగదీయకుండా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా పర్ఫెక్ట్గా రావాలి. ఇక్కడ చెస్ట్ పాయింట్కి వచ్చాక మాత్రం నిదానంగా స్టిచ్ వేసుకోండి, లుగ్గు రాకుండా వస్తుంది. ఇలా కరెక్ట్గా సరిపోతుందో లేదో చూసుకోవాలి చివరి వరకు. చూడండి, ఇంతే. దీనిపైన ఇంకొక డబల్ స్టిచ్ అనేది వేసేసుకోండి. మీరు థ్రెడ్స్ ఎక్కడే అక్కడ కట్ చేసుకుంటూ వెళ్తేనే మీకు ఫినిషింగ్ నీట్గా ఉంటుందండి. స్టిచ్చింగ్ చేసేటప్పుడే మనం నిదానంగా స్టిచ్ చేసుకుంటూ మనం ఇలాంటి చిన్న చిన్న థ్రెడ్స్ అన్నీ కట్ చేసుకుంటూ ఉంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. డబల్ స్టిచ్ వేసుకున్నాం కదా, చూసారా ఎంత నీట్గా వచ్చిందో మనకి ప్రిన్సెస్ కటింగ్ అనేది. పైన కిందన మిడిల్ అంతా కూడా ఇలా పర్ఫెక్ట్గా రావాలి. ఎక్కడ మనం కటింగ్ పెట్టామో అక్కడ కరెక్ట్గా వచ్చేలా చూసుకోవాలి. మీరు ఖర్చులు ఎక్కువ తక్కువ పెట్టినా ఇది కరెక్ట్గా రాదండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు కిందన నడానికి అనేది పైపింగ్ చేస్తున్నాను. మనం ఇక్కడ షేప్ తీసాం కదా, దానికోసం క్రాస్ పీస్ తీసుకోవాలి. ఈ సారీలో ఎక్కువ మనకి సిల్వర్ షేడ్ అనేది కనిపిస్తుంది, అందుకోసం సిల్వర్ పైపింగ్ అయితే చేస్తున్నాను. ఇలాగ 1.25 వెడల్పు ఉండేలాగా క్రాస్ పీస్ తీసుకొని జాయింట్ చేసుకుని ఒక పక్క స్టిచ్ వేసుకున్నాను. ఇలా పాదం ఖర్చు ఉండేలా స్టిచ్ వేసుకొని ఇప్పుడు నార్మల్ పాదంతో పైపింగ్ ఎలా చేయాలో కూడా చూడండి. ఈ పైపింగ్ చేసేటప్పుడు మనం ఇలాగ బ్యాక్ పార్ట్ని పెట్టుకుని ఒకసారి ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. మీకు ఎంత ఎక్స్ట్రా వస్తే అక్కడికి ఇలాగ మార్కింగ్ చేసుకోండి. మీకు కరెక్ట్గా పెట్టుకుంటే కరెక్ట్గా వస్తుందండి. నేను పావు ఇంచు ఖర్చు పెట్టాను కదా, అదే పావు ఇంచు ఉంది ఇక్కడ. మీరు ఒకవేళ హాఫ్ ఇంచ్ పెట్టుకుంటే హాఫ్ ఇంచే మిగులుతుంది. ఇలా ఒకసారి చెక్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనం సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ రాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ఇక్కడ మార్కింగ్ చేసిన దగ్గర నుంచి ఇప్పుడు పైపింగ్ స్టార్ట్ చేసుకోండి. పాదం ఖర్చు ఉండేలాగా కుట్టు అనేది పైకి ఉండేలాగా చూసుకొని, అలానే ఇక్కడ మనకి డాట్ ఉంది కదా, మనం ప్రిన్సెస్ కటింగ్ స్టిచ్ చేసిన ఖర్చు, ఆ ఖర్చు అనేది సైడ్ జాయింట్ వైపు పెట్టుకోండి.
ఇలా పాదం ఖర్చే ఉండాలి చివరి వరకు. ఈ మిడిల్ మనం కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్ కూడా ఇలా మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకొని అక్కడ కరెక్ట్గా నీడిల్ అనేది దింపుకొని మళ్ళీ ఇలా తిప్పుకొని స్టిచ్ వేసుకోవడం వల్ల మనకి ఫినిషింగ్ నీట్గా వస్తుంది. చివరి వరకు కూడా అదే పాదం ఖర్చు ఉండాలండి. అలా మెయింటైన్ చేస్తూ స్టిచ్ వేసుకోండి. ఇలా నార్మల్ పాదంతో పైపింగ్ రావాలంటే 1కి 2 సార్లు ట్రై చేస్తూ ఉండాలండి. కొత్త వాళ్ళైతే ఫస్ట్ అయితే రాదు. చూసారు కదా, ఇలా చిన్న చిన్న టక్స్ ఇచ్చుకోండి కార్నర్లోని, అలానే రౌండ్ తిరిగే ప్రతి మూల ఇలాగ కరెక్ట్గా చిన్న చిన్న టక్స్ ఇచ్చేసుకోవాలి. ఇది వచ్చి 12 నెంబర్ థ్రెడ్ అండి. ఈ థ్రెడ్ మనకి ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుంది. నార్మల్ పాదంతో వేసుకోవచ్చు. ఈ థ్రెడ్ కూడా మనకి మెత్తగా ఉంటుంది, దానివల్ల ఫినిషింగ్ నీట్గా వస్తుంది. కరెక్ట్గా మనం వేసిన స్టిచ్ దగ్గర పెట్టేసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకొని థ్రెడ్ ఎంత సన్నగా ఉందో అంత సన్నగా పట్టుకోండి. ఇలా టైట్గా పట్టుకోవాలి. మీరు ఎంత టైట్గా పట్టుకుంటే ఫినిషింగ్ అంత నీట్గా వస్తుంది. ఇలా చివరిని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. చూసారు కదా, నేను పాదాన్ని ఎక్కడా సెట్ చేయలేదు. మనం ఏమీ మార్చిన అవసరం లేదు. ఎలా ఉన్న పాదాన్ని అలానే ఉంచుకొని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళొచ్చు. ఎక్కడైనా లూజ్ ఇచ్చారు అంటే థ్రెడ్ అనేది లూజ్ ఇచ్చినా, క్లాత్ లూజ్ ఇచ్చినా మీకు లావుగా సన్నగా అనేది వస్తుంది. అలా కాకుండా థ్రెడ్ ఎంత సన్నగా ఉందో అంత సన్నగా పట్టుకుంటూ స్టిచ్ వేస్తేనే ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఈ కార్నర్కి వచ్చిన తర్వాత కూడా నీడిల్ అనేది ఇలా దింపుకొని మళ్ళీ ఇలా టైట్గా పట్టుకొని ఇటు సైడ్కి స్టిచ్ వేసుకోండి. ఈ మూల అనేది కూడా పర్ఫెక్ట్గా తిరుగుతుంది. మీరు నెక్ పైపింగ్ చేయాలన్నా ఎలా చేసుకోవాలన్నా ఇలా ఒకసారి ట్రై చేయండి. నార్మల్ పాదంతో చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత సన్నగా వచ్చిందో మనకి ఫినిషింగ్ అనేది. పైపింగ్ మూలలు కూడా కరెక్ట్గా వస్తుందండి. నార్మల్ పాదంతో వేసినట్టే ఉండదు, సింగిల్ పాదంతో వేసినట్టే ఉంటుంది. ఇలా బొటిక్ లెవెల్లో మనం అయితే ఫినిషింగ్ ఇవ్వచ్చు నార్మల్ పాదంతో. ఇలా లోపల కూడా స్టిచ్ అనేది వేసేసుకోండి. ఈ ఎక్స్ట్రా పీస్ ఉంది కదా, దీనిపైనుంచి ఇలా కరెక్ట్గా స్టిచ్ వేసేసుకోవాలి. చూసారా లోపల బయట కూడా ఎంత నీట్గా వచ్చిందో. ఒకసారి ట్రై చేయండి కొత్త వాళ్ళైనా. ఈ పైపింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా బ్యాక్ పార్ట్ తీసుకుని షోల్డర్స్ అనేది జాయిన్ చేసుకోండి. ఒకదానిపైన ఒకటి కరెక్ట్గా పెట్టుకోండి. ఇప్పుడు మీరు ఇక్కడ ఎంతైతే ఖర్చు పెట్టారో షోల్డర్ ఖర్చుకి అంతే పెట్టుకోవాలి. నేనైతే హాఫ్ ఇంచ్ పెట్టాను. అదే హాఫ్ ఇంచ్ ఉండేలాగా రెండు కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకుని ఇలాగ స్టిచ్ వేసుకోండి. ఫస్ట్ రఫ్ ఇచ్చేసుకోవాలి చివర్లో, మళ్ళీ దానిపైన డబల్ స్టిచ్ వేసేసుకోండి. షోల్డర్స్ ఎప్పుడు కూడా డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. చూసారు కదా, సేమ్ ఇటు సైడ్ కూడా ఇదే విధంగా జాయింట్ చేసుకోండి. మీరు ఖర్చు ఎంత పెట్టారో ఇక్కడ అంతే పెట్టుకోవాలి కంపల్సరీ. ఇలా కరెక్ట్గా స్టిచ్ చేసేసుకోండి. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చిందో. మీకు ఎక్కువ తక్కువ అనేది రాదు. కటింగ్ కరెక్ట్గా ఉంటే స్టిచ్చింగ్ కూడా మనకి ఇలా కరెక్ట్గా వచ్చేస్తుంది. మనం షోల్డర్కి వచ్చి ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్ వైపుకే పెట్టుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా జాయింట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి చూడండి. దీనికి కూడా కట్ వర్క్ వచ్చింది కదా. ఇలా వచ్చినప్పుడు ఇలా మంచి వైపు అనేది లైనింగ్ పెట్టుకుంటున్నాను రివర్స్ చేసుకోవడం కోసం. ఇలా పెట్టుకునేటప్పుడు కూడా మనము లో తీసిన రెండు ఇలాగ నేను చూపిస్తున్నట్టు ఉండాలి. రెండు ఇలా ఒకే వైపుకు ఉన్నాయనుకోండి, మీరు జాయింట్ చేశాక కూడా రెండు కూడా ఫ్రంట్ వైపుకే వస్తాయి. కంపల్సరీ ఈ టిప్ అయితే పాటించండి కొత్త వాళ్ళు, మళ్ళీ ఇప్పే పని ఉండదు. మీరు ఇలా ఎప్పుడు కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా రెండు ఒక వైపుకి అనేది చూసుకొని ఇప్పుడు ఒక పీస్ తీసుకుని జాయింట్ చేసుకోండి. మీకు ఒకే వైపుకి వస్తాయి అప్పుడు రెండు కూడా. ఇక్కడ మిడిల్ వర్క్ అనేది కరెక్ట్గా మిడిల్కి ఉందా లేదా, అలానే కిందన హాఫ్ ఇంచ్ ఖర్చు ఉందా లేదా చూసుకొని ఇలా కదలకుండా పిన్స్ పెట్టేసుకోండి. మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా ఇక్కడ. ఇలా మిడిల్ వర్క్ అనేది కంపల్సరీ కరెక్ట్గా ఉండాలి.
మీకు ఎంత వర్క్ వచ్చినా కూడా మనకి మిడిల్ పాయింట్ అనేది కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. కింద హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు ఉంచుకుని ఇలా కట్ చేసేసుకోండి. ఇప్పుడు రివర్స్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఇక్కడ మనకి వర్క్ లేదు కదా, అలాంటప్పుడు హాఫ్ ఇంచ్ ఇలా మార్కింగ్ చేసేసుకుని స్టిచ్ వేసుకోవడం స్టార్ట్ చేసుకోండి. ఇక్కడ కూడా కట్ వర్క్ వచ్చింది కాబట్టి ఇలాగ నిదానంగా మనం కట్ వర్క్ ఎలా ఉందో అలా స్టిచ్ చేసుకోవాలి. ఇందాక నడానికి ఎలా చూపించానో సేమ్ అదే విధంగా ఇలా చివరే కుట్టుపడేలాగా స్టిచ్ చేసుకోండి. కట్ వర్క్ ఎప్పుడు కూడా స్లోగా నిదానంగా స్టిచ్ చేసుకోవాలి. కార్నర్స్లో నీడిల్ అనేది దింపుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మనకి 2-3 కుట్లు వేసినా కూడా ఫినిషింగ్ అనేది నీట్గా రాదు. మనకి మూల అనేది కరెక్ట్గా తిరిగేలా చూసుకుంటూ స్టిచ్ వేసుకుంటేనే ఫినిషింగ్ బాగుంటుంది. ఇలా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న పీస్ పావు ఇంచు ఉంచుకుని మిగిలింది కట్ చేసుకుని చిన్న చిన్న టక్స్ ఇచ్చేసుకోవాలి కార్నర్స్లో మొత్తం అంతా కూడా. ఇప్పుడు దీన్ని రివర్స్ చేసేసుకోండి. ఇలా రివర్స్ చేసుకోవడం వల్ల మనకి కరెక్ట్గా తిరుగుతాయి కట్స్ ఇచ్చుకోవడం వల్ల. చూడండి, ఇలా అన్నాము అంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మీకు చిన్న కట్ వర్క్ అయినా పెద్ద కట్ వర్క్ అయినా ఇలా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా ఇప్పుడు కట్ వర్కే ఉందండి ట్రెండ్లో, దానివల్ల మనకి ప్రతిదానికి కూడా కట్ వర్క్ వేస్తున్నాడు కదా. ట్రై చేయండి మీరు ఇలాగా. మీరు కట్ వర్క్ లేకుండా స్టిచ్ చేసేసారంటే ఆ లుక్ అయితే రాదు. చూడండి, ఇలాగా పైనుంచి మళ్ళీ అదే కట్ వర్క్ పైన స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. కొత్త వాళ్ళు ఏం చేస్తారంటే కట్ వర్క్ అనేది స్టిచ్ చేయలేక పైనుంచి నార్మల్గా స్టిచ్ చేసేస్తారు. అలా కాకుండా మీరు 1కి 2 సార్లు ట్రై చేశారంటే ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుంది. అర్థమైంది కదా. ఇలా పైనుంచి ఇంకొక స్టిచ్ వేసుకోవడం వల్ల మనకి స్టిఫ్గా ఉంటుంది, చూడడానికి లుక్ కూడా బాగుంటుంది. ఇంతే, చివరి వరకు కూడా ఇదే విధంగా స్టిచ్ వేసేసుకోండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా నీట్గా వస్తుందండి. మనకి స్టోన్స్ వర్క్ ఉన్నా కూడా ఇదే విధంగా వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ మగ్గం వర్క్ గట్రా ఎలా స్టిచ్ చేసుకోవాలి, కట్ వర్క్ వచ్చినప్పుడు హ్యాండ్స్కి అనేది షార్ట్ వీడియోస్లో కూడా చాలా వాటిల్లో చెప్పాను, చూడండి కావాలి అన్న వాళ్ళు. చూసారా, 2 హ్యాండ్స్ రెడీ అయిపోయినాయి. చుట్టూ పాదం ఖర్చు ఉండేలా జాయింట్ చేసుకున్నాను మెయిన్ పీస్ని లైనింగ్ని. ఇలా రెండు కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు లోతీస్ని రెండు కూడా ఒకే వైపుకి అయితే వస్తాయి మనకి ఫ్రంట్ సైడ్కి. చూడండి, స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తున్నాను. మిడిల్ అనేది కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి, లోతీస్ని ఫ్రంట్ వైపుకి ఉందా లేదా చూసుకోవాలి. ఇప్పుడు మనం జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ ఖర్చు అనేది బ్యాక్ పార్ట్ వైపుకి పెట్టేసుకోండి. ఈ మిడిల్ టక్ ఇచ్చింది కూడా కరెక్ట్గా ఇక్కడే పెట్టుకోవాలి కుట్టు దగ్గర. ఇప్పుడు హాఫ్ ఇంచ్ ఉండేలాగా ఖర్చు మెయింటైన్ చేసుకుంటూ చివరి వరకు మనం ఎక్కడ సాగదీయకుండా కుట్టాలి. మనము ఆర్మ్ రౌండ్ బట్టి హ్యాండ్ అనేది కట్ చేసాం కదా బ్యాక్ పార్ట్ని బట్టి, దానివల్ల మనకి ఇలా డాట్స్ అన్నీ కూడా కరెక్ట్గా వచ్చేస్తాయి. ఖర్చు ఖర్చు అంతా కూడా ఇలా కరెక్ట్గా వచ్చేస్తాయి, ఎక్కువ తక్కువ అనేది రాదు. చూడండి చివరి వరకు కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మిడిల్ నుంచే జాయిన్ చేసుకోవాలండి హ్యాండ్ ఎప్పుడు కూడా. ఇప్పుడు మళ్ళీ ఇటు సైడ్ నుంచి అదే హాఫ్ ఇంచ్ పైన స్టిచ్ వేసుకుంటూ రండి. ఇలా మిడిల్కి వచ్చిన తర్వాత మళ్ళీ ఇటు సైడ్కి కూడా అదే హాఫ్ ఇంచ్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకుంటూ మనం మెయిన్ క్లాత్ అనేది సాగదీయకూడదు, కిందది కానీ పైది కానీ. మీరు కరెక్ట్గా ఎలా అయితే పెడుతున్నానో అలా చూసుకుంటూ నిదానంగా చెక్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోండి. చూసారు కదా, మనం ఎప్పుడు కూడా ఇలా బ్యాక్ పార్ట్ కట్ చేసిన దాన్ని బట్టి హ్యాండ్ ఆర్మ్ రౌండ్ అనేది కట్ చేసామనుకోండి పర్ఫెక్ట్గా సరిపోతుంది మనకి, ఎక్కువ తక్కువ అనేది రాదు. ఇలా 2 సైడ్స్ కూడా జాయింట్ చేసేసుకోవడమే. మళ్ళీ మిడిల్కి అయితే వచ్చేయండి ఇలాగ. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మనకి హ్యాండ్ అనేది, నుడతలు అనేది రాదు, కరెక్ట్గా వస్తుంది. ఈ చివర్లు కూడా మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఖర్చు కూడా అదే హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి, లేదంటే మనకి సైడ్ జాయింట్ దగ్గర ప్లస్ అనేది పర్ఫెక్ట్గా రాదు.
చూడండి, ఇప్పుడు ఇటు సైడ్ కూడా ఫ్రంట్ వైపుకి కరెక్ట్గా వచ్చింది కదా లోతు తీసింది. ఇలా మనం ఫస్టే జాయింట్ చేసుకోవడానికి ముందే చెక్ చేసుకుంటే రెండు కరెక్ట్గా వస్తాయి. ఇలా రెండు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు పైపింగ్ ఎలా చేసుకోవాలి నెక్కి కార్నర్స్లో అంతా కూడా అనేది చూద్దాము. చూడండి, పైపింగ్ కోసం అయితే నేను ఇలా సిల్వర్ కలర్ తీసుకున్నాను. 1.5 వెడల్పు ఉండేలా తీసుకున్నాను. క్రాస్ పీసే తీసుకోవాలండి, ఎక్కువ క్రాస్ ఉండాలి. ఈ క్రాస్ వచ్చినప్పుడు కూడా మనము క్రాస్ క్రాస్ ఇలాగ ఆపోజిట్లో పెట్టుకొని జాయింట్ చేసుకోవాలి. దీనివల్ల మనకి పైపింగ్ అనేది నీట్గా వస్తుంది. ఎందుకంటే క్రాస్ ఇలా రావడం వల్ల మనకి సాగడం ఎక్కువగా ఉంటుంది. ఈ సాగే తత్వం ఉండడం వల్ల పైపింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది సన్నగా. చూడండి, ఇలాగ కరెక్ట్గా కార్నర్ అనేది క్రాస్ క్రాస్ వచ్చేలాగా జాయింట్ చేసుకోవాలి. చూసారు కదా, మొత్తం అంతా కూడా నేను ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. పాదం ఖర్చు ఉండేలాగే స్టిచ్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు కుట్టు అనేది లోపలికి ఉండేలా చూసుకొని ఇలా లోపలికి ఒక పావు ఇంచ్ ఫోల్డ్ చేసుకుని కుట్టుకోండి. చూడండి, ఇక్కడ కుట్టు వచ్చింది కదా, ఇలా వచ్చినప్పుడు మనము దీన్ని ఇలా ఓపెన్ చేసుకొని అప్పుడు స్టిచ్ వేసుకోవాలి. అప్పుడు మనకి కుట్టు వచ్చిన దగ్గర థ్రెడ్ పెట్టినా కూడా లావుగా రాదండి, కరెక్ట్గా ఉంటుంది చివరి వరకు కూడా. ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇది వచ్చేసి 12 నెంబర్ థ్రెడ్. ఈ 12 నెంబర్ థ్రెడ్ తీసుకుంటే సన్నగా వస్తుంది పైపింగ్. ఇప్పుడు చూడండి, ఇటు సైడ్కి ఇలా ఉంది కదా కుట్టు. ఇప్పుడు ఇటు సైడ్కి థ్రెడ్ పెట్టుకొని కొంచెం బయటికి పెట్టుకొని ఇలాగా మళ్ళీ దానిపైకే వచ్చేలాగా ఈ క్లాత్ని పెట్టుకోండి. ఇలా క్లాత్ ఫోల్డ్ చేసుకోండి, అర్థమైంది కదా. ఇలా పెట్టుకొని సింగిల్ పాదంతో అయితే స్టిచ్ చేస్తున్నాను నేను ఇక్కడ. చూడండి, ఇలాగ పైపింగ్ థ్రెడ్ అనేది రెడీ చేసుకోవాలి. దానిపైకి క్లాత్ వచ్చేలాగా ఇలా చివరినే కుట్టుపడేలాగా థ్రెడ్ చివర స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. ఎందుకు ఇలా చేస్తున్నాం ఈ పైపింగ్ అంటే, మనకి ఇది పల్చని క్లాత్ అండి, అప్పటికి లోపలికి రివర్స్ చేయడానికి ఉండదు. అలాంటప్పుడు ఇలా వేసుకున్నామంటే కరెక్ట్గా వస్తుంది మనకి. చూడండి, ఇలా రెడీ చేసుకున్నాను కదా, ఇలా వస్తాయి మనకి కుట్లు రెండు ఒకవైపుకి వస్తాయి. ఇప్పుడు ఇటు సైడ్కి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది కట్ చేసేసుకోండి. మనకి ఇది బయటికి కనిపించకుండా నీట్గా చివరి వరకు ఇలాగ ట్రిమ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా చివరి వరకు కట్ చేసేసుకోండి, చివరి ఎంతవరకు ఉందో అంతవరకు. చూడండి, ఇలా రెడీ అయిపోతుంది. మీకు లోడింగ్ పద్ధతిలో ఎలా స్టిచ్ చేసుకోవాలి పైపింగ్ అనేది కూడా వేరే వీడియోస్లో ఉంది, కావాలి అంటే చెక్ చేయండి. ఇప్పుడు ఇలా కుట్లు రెండు ఇలా వచ్చినాయి కదా, ఓపెన్స్ రెండు ఇలా ఉన్నాయా, దీన్ని మనము కింద సైడ్కి పెట్టుకోవాలి. ఇలాగా నేను చూపిస్తున్నట్టు ఇలా కుట్లు అనేది ఇలా ఉన్నాయి కదా, ఇలా కింద సైడ్కి పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని దీన్ని ఫోల్డ్ చేసుకోవాలి. మనకి నీట్గా ఉన్నదంతా కూడా లోపలికి వస్తుంది, గుచ్చుకోదన్నమాట దానివల్ల. ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. నిదానంగా చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మీకే అర్థమవుతుంది. ఇక్కడ ఫస్ట్ రఫ్ ఇచ్చేసుకోవాలి. ఈ చివరి నుంచే స్టిచ్ వేసుకోవాలి, మనం థ్రెడ్ ఉన్న వైపు నుంచే స్టిచ్ వేసుకోవాలి. థ్రెడ్ అనేది పెట్టుకున్నాను చూడండి, మీరు రెండు కుట్లలో థ్రెడ్ అనేది ఇలా కిందకు వచ్చేలాగా పెట్టుకుని దానిపైన స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. కార్నర్ అనేది మార్కింగ్ చేసుకోవడం వల్ల మనకి మూల కరెక్ట్గా తిరుగుతుంది. చూసారు కదా, కార్నర్కి వచ్చిన తర్వాత ఇలా నీడిల్ అనేది కిందకి దింపుకోండి. ఇలా దింపుకొని మళ్ళీ ఇటు సైడ్కి తిప్పుకోవాలి మన వైపుకి. ఈ తిప్పుకునేటప్పుడు కూడా కరెక్ట్గా అదే పాదం ఖర్చు ఉండేలాగా ఇలా స్టిచ్ వేసుకోవాలి.
మీరు ఇక్కడ ఎక్కువ తక్కువ ఖర్చు పెట్టారనుకోండి, మీకు షేప్ అనేది కరెక్ట్గా రాదు. చూసారు కదా, మీకు ఒకవేళ ఇలా రావట్లేదు అంటే ఫస్టే పాదం ఖర్చు అనేది మార్కింగ్ చేసేసుకోండి. ఆ మార్కింగ్ చేసుకున్న దానిపైన ఈ పైపింగ్ థ్రెడ్ పెట్టుకుంటూ వెళ్ళిపోండి, సరిపోతుంది. ఈ మూల అనేది కూడా ఇలా కరెక్ట్గా వీ షేప్ వచ్చేలాగా మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఇలా స్టిచ్ వేసుకోండి. కార్నర్కి వచ్చేదాకా స్టిచ్ వేసుకొని ఇక్కడ డైరెక్ట్గా తిప్పే కంటే మనం ఇలాగ ఒక 2 నాట్స్ వేసుకొని అప్పుడు మళ్ళీ ఇటు సైడ్కి తిప్పారంటే మీకు కరెక్ట్గా తిరుగుతుంది మూల అనేది. చూసారు కదా ఇలాగా. ఇప్పుడు మళ్ళీ చివరి నుంచి స్టిచ్ వేసుకోండి. చివరి వరకు కూడా అదే పాదం ఖర్చు ఉండాలి. మీరు పైపింగ్ థ్రెడ్ని ఎక్కడ సాగదీయకుండా నిదానంగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ షోల్డర్ ఖర్చు ఉంది కదా, ఇది బ్యాక్ పార్ట్ వైపుకే ఉండాలి. ఇలా మనం ఒక్కొక్క క్లాత్ని బట్టి ఒక్కొక్క విధంగా పైపింగ్ చేయాలండి. ఇది పల్చని క్లాత్ కదా, మనకి దీనికి లోడింగ్ పద్ధతిలో చేయడానికి అవ్వదు. అలాంటప్పుడు ఇప్పుడు నేను చూపించే పద్ధతిలో ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. లేదు మీకు థిక్ క్లాత్ ఉండి లోడింగ్ పద్ధతిలో చేయాలనుకుంటే అది ఎలా చేయాలో కూడా మన ఛానల్లో చూపించాను, చెక్ చేయండి. లేదు మీకు సింగిల్ పాదం లేదు నార్మల్గా చేయాలి అనుకుంటే కూడా ఎలా చేయాలి అనేది చూపించాను, అది కూడా చెక్ చేయండి. ఇప్పుడు ఈ చివరికి వచ్చిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న పీస్ కట్ చేసుకొని ఇలా హాఫ్ ఇంచ్ లోపలికి ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసుకోండి. చూసారు కదా, ఇలా రెడీ అయిపోతుంది. కానీ ఇక్కడ మూలలు అనేది మనకి ఎత్తి పెట్టినట్టు రాకుండా ఉండాలి అంటే ఇలా కార్నర్స్లో కింద క్లాత్ కట్ అవ్వాలి. చూడండి, కింద క్లాత్ మాత్రమే కట్ అయ్యేలాగా మూలలు అనేది టక్స్ ఇచ్చుకోవాలి కరెక్ట్గా కార్నర్స్ దగ్గర. ఈ టక్స్ మొత్తం కూడా చిన్న చిన్నగా దగ్గరగా అయితే ఇచ్చేసుకున్నాను నేను. ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసేయడమే. చూడండి ఎంత సన్నగా వచ్చిందో, చాలా బాగా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఇలా ఫోల్డ్ చేసేసి రఫ్ ఇచ్చేసుకొని పైనుంచి స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. మనం మూలలు అనేది టక్స్ ఇవ్వలేదనుకోండి, మనకి లేచినట్టుగా ఉంటుంది, పైపింగ్ అనేది అంత నీట్గా ఉండదు. కిందన క్లాత్కి మాత్రమే టక్స్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఈ కార్నర్కి వచ్చిన తర్వాత నీడిల్ అనేది దింపుకొని మళ్ళీ ఇలా కరెక్ట్గా తిప్పుకుంటూ స్టిచ్ వేసుకోండి. ఇలా చాలా ఈజీగా వేసుకోవచ్చండి, కాకపోతే ట్రై చేయాలి కొత్త వాళ్ళైతే 1కి 2 సార్లు. ఈ కార్నర్కి వచ్చాక కూడా ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇలా వీ షేప్లో ఫోల్డ్ చేసేసుకుంటే సరిపోతుంది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మనకి. ఇలా చివరికి స్టిచ్ వేసుకుని నీడిల్ అనేది దింపుకొని మళ్ళీ ఇలా తిప్పుకొని పైనుంచి స్టిచ్ వేసేసుకోండి. ఇది మనం క్లాత్కి దీనికి కరెక్ట్గా చివరి పడేలాగా కుట్టు చూసుకోవాలి. ఇలా చివరి వరకు స్టిచ్ వేసుకుంటూ వెళ్ళండి, చాలా ఈజీగా ఉంటుందండి. నార్మల్ పాదంతో కూడా ఎలా వేసుకోవాలి పైపింగ్ అనేది కొత్త వారి కోసం అయితే చూపించాను, చాలా వీడియోస్లో అయితే చూపించాను, చూడలేని వాళ్ళైతే చెక్ చేయండి. ఇలా రౌండ్ తిరిగే దగ్గర కూడా మనము హ్యాండ్ చూసారా, నేను అటు సైడ్కి ఇలా రౌండ్ తిప్పుతున్నాను, అలా తిప్పుకుంటూ స్టిచ్ వేసుకోండి. ఈ కార్నర్ వచ్చిన దగ్గర ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇలా చాలా ఈజీగా మనం పైపింగ్ అయితే చేసుకోవచ్చు. చూసారా, ఇప్పుడు అంతా కూడా మనకి పైపింగ్ అడుగుతున్నారండి. ఎంత ఎలా ఉన్నా కూడా ఎలాంటి బ్లౌజ్ అయినా పైపింగ్ వేస్తే చాలు అంటున్నారు కదా. మీరు కొత్త వాళ్ళైతే కంపల్సరీ పైపింగ్ అనేది నేర్చుకోండి, చాలా నీట్గా వస్తుంది. ఇలాగా చూడండి కార్నర్స్ ఎంత బాగా వచ్చిందో మనకి, ఇంత నీట్గా అయితే వస్తుంది ఫినిషింగ్. మూలలు కూడా పర్ఫెక్ట్గా తిరుగుతుంది.
చూసారా ఎంత కరెక్ట్గా వచ్చిందో. ఇలా రావాలండి పైపింగ్ అనేది. ఇది ట్రాన్స్పరెంట్ క్లాత్ కాబట్టి ఈ మెథడ్లో వేసుకున్నాం. షేప్ కూడా ఎంత పర్ఫెక్ట్గా అయితే వస్తుంది, మూలలో అంతా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు లోపల సైడ్ ఉన్న క్లాత్ కూడా ఇలా పైనుంచి స్టిచ్ వేసేసుకోండి. మనకు ఆల్రెడీ ఫోల్డ్ చేసి ఉంది కాబట్టి పైనుంచి ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవడమే. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత చూడండి, ఇలా మనకి లాగి పెట్టినట్టు ఉంటుంది మీరు డైరెక్ట్గా వేసుకుంటూ వెళ్ళిపోతే. ఇలా కాకుండా ఇలా చిన్నగా ఇలా మూడు మూలలు చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చుకున్నారనుకోండి, ఎక్కడ లెగుస్తుందో అక్కడ ఈ టక్స్ ఇవ్వడం వల్ల మనకి పైకి లేచినట్టుగా ఉండదు, ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. చూడండి ఇలాగా ఇక్కడ వరకు ఇలా ఒక స్టిచ్ వేసుకొని మళ్ళీ ఇలా తిప్పుకొని స్టిచ్ వేసుకోండి. ఇలాంటి టిప్స్ పాటిస్తేనే మనకి ఫినిషింగ్ అంతా నీట్గా ఉంటుందండి. చూసారు కదా, ఇలా లోపల కూడా నీట్గా ఉండాలి మనకి. ఇప్పుడు ఈ కార్నర్కి వచ్చిన తర్వాత ఇక్కడికి నీడిల్ అనేది దింపుకొని మళ్ళీ ఇలా ఇటు సైడ్కి స్టిచ్ వేసుకోండి. రౌండ్ తిరిగే దగ్గర మాత్రం కంపల్సరీ నేను చూపిస్తున్నట్టు ఇలా వేళ్ళతో ఇటు సైడ్కి లాగండి. చూసారు కదా, అటు సైడ్కి ఎలా లాగుతున్నానో. ఇలా అంటేనే మనకి ఫినిషింగ్ అనేది రౌండ్ కరెక్ట్గా వస్తుంది. ఇలా రౌండ్గా కాకుండా మీరు ఎదరికి సాగదీసినట్టు కుట్టారనుకోండి, పైపింగ్ అనేది మనకి ఎత్తినట్టుగా వస్తుంది. అలా కాకుండా రౌండ్ తిరిగే దగ్గర రౌండ్ షేప్లోనే తిప్పుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఈ కార్నర్స్ వచ్చిన దగ్గర ఇలా చిన్నగా టక్స్ ఇచ్చుకొని స్టిచ్ వేసుకోవాలి. ఇలాంటివన్నీ పాటిస్తూ స్టిచ్ చేస్తే పైపింగ్ చాలా బాగుంటుందండి. చూసారు, ఇలా రఫ్ ఇచ్చేసుకోండి. ఇంతే, మనకి చాలా నీట్గా అయితే పైపింగ్ రెడీ అయిపోయింది. కార్నర్స్ అలానే రౌండ్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, ఇలా అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు సైడ్ జాయింట్ కూడా మనము లోడింగ్ పద్ధతిలో ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తాను. చూడండి, ఇలాగ రెండు కూడా కరెక్ట్గా ఖర్చు ఉంటుంది కదా మనకి చంక దగ్గర ఖర్చు, ఈ ఖర్చులు రెండు కూడా హ్యాండ్ వైపుకి అంటే పై వైపుకి ఉండాలి. ఇలా పై వైపుకి పెట్టేసుకోండి. ఇలా పెట్టుకొని టూ హ్యాండ్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకొని ఇప్పుడు పాదం ఖర్చు ఉండేలాగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా పైనుంచి స్టిచ్ వేస్తేనే మనకి లోడింగ్ పద్ధతిలో రెడీ అవుతుంది. చివరి వరకు కూడా అదే పాదం ఖర్చు ఉండేలాగా స్టిచ్ చేసుకోండి. మనము ఇక్కడ చెక్ చేసుకుని స్టిచ్ వేసాం కదా పైపింగ్, చూసారా, రెండు కూడా మనకి కరెక్ట్గా వస్తాయి. ఫ్రంట్ బ్యాక్ కూడా ఎక్కువ తక్కువ అనేది రాదు. ఇలా చివరి వరకు కూడా అదే పాదం ఖర్చు అనేది స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఇలా కరెక్ట్గా రావాలి. ఇప్పుడు ఇలా లోపలికి తీసుకుని గోరుతో ఒక్కసారి రఫ్ చేసుకోండి. చూసారా, మనకి దారాలు అనేది రాకుండా చాలా నీట్గా మనకి లోడింగ్ పద్ధతిలో అయితే రెడీ అయిపోతుంది. మనకి ఓవర్లాక్ మిషన్ లేని వాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, కస్టమర్స్ కూడా నచ్చుతుంది. ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంతా మార్క్ చేసుకొని ఇక్కడ రఫ్ ఇచ్చేసుకోవాలి. అలానే ఇక్కడ మనం ఖర్చు మార్కింగ్ చేసాం కదా ఆల్రెడీ, చంక దగ్గర మార్కింగ్, ఆ మార్కింగ్ మీదకి స్టిచ్ వేసుకోండి. ఒకవేళ ఆది blouse ఉంటే ఆది blouse నుంచి అయినా చంక రౌండ్ అనేది చెక్ చేసుకోండి. ఇక్కడ రెండు కూడా కరెక్ట్గా పట్టుకోవాలి. ఇలాగా కిందన ఖర్చు కూడా కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని అప్పుడు స్టిచ్ వేసుకుంటే మీకు ప్లస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది చంక దగ్గర. ఇలా చంక మార్కింగ్ మాత్రం మెయిన్ కరెక్ట్గా ఉంటేనే ఫిట్టింగ్ బాగుంటుంది. మీరు ఆది blouse నుంచి అయినా చెక్ చేసుకోండి. ఇప్పుడు ఇదే మార్కింగ్ 2 ఇంచెస్ మనం ఆల్రెడీ ఖర్చు పెట్టాం కదా, మార్కింగ్ పైన స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. చూసారా, ఇలా కరెక్ట్గా వచ్చేస్తుంది. మనం కటింగ్లో అన్నీ కూడా మార్కింగ్ చేసుకుంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇంత ఈజీగా ఉంటుంది మనకి. ఇలా కరెక్ట్గా వచ్చేసింది చూడండి. ఓవర్లాక్ పద్ధతిలో మనకి ఇలా రెడీ అయిపోతుంది. ఓవర్లాక్ మిషన్ లేకపోయినా ఇలా లోడింగ్ పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి. మనకి ఎన్ని రోజులు ఉన్నా blouse అనేది పాడవదు. ఇలాగ రెండు సైడ్లు కూడా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత మనము చుట్టూ నడుము లూజ్ అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. ఇలాగ తాళ్ళు పట్టి దగ్గర నుంచి కరెక్ట్గా ఇలా టేప్ అనేది పెట్టుకొని టైట్గా పట్టుకుంటూ చూసుకోండి.
నాకు కరెక్ట్గా సరిపోయింది 25.5. నేను ఎంత అయితే పెట్టుకున్నానో అంతే వచ్చింది. ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోండి. మనం ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఇలా చెక్ చేసుకున్న తర్వాత డబుల్ స్టిచ్లు వేసుకోవాలి. చూసారు కదా, పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు డబుల్ స్టిచ్లు అనేది పాదం ఖర్చు గ్యాప్లో వేసుకుంటూ వెళ్ళిపోండి. ఈ స్టిచ్చెస్ కూడా మీరు కరెక్ట్గా అదే పాదం ఖర్చులో వేసుకుంటేనే చూడడానికి లుక్ బాగుంటుంది. మనకి ఏమైనా టైట్ అయినా కూడా ఎక్కువ తక్కువ అవ్వకుండా కరెక్ట్గా ఉంటుంది విప్పుకున్నప్పుడు. చూడండి, ఇలా డబుల్ స్టిచ్లు అనేది నేను అటు ఇటు కూడా వేసేసుకున్నాను. ఇలా కరెక్ట్గా రావాలి. ఎంత నీట్గా వచ్చినాయో చూసారా కుట్లు కూడా. మన ఫినిషింగ్ అంతా కూడా మన స్టిచ్చింగ్ మీద ఆధారపడి ఉంటుందండి. నిదానంగా కుట్టుకుంటే ఇలా అయితే blouse రెడీ అయిపోయింది. Front deep, back boat neck, shape, corners అన్నీ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అలానే కటింగ్ వీడియోస్ చివరిలో ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చెక్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.